పదేళ్ల క్రితం ప్రధానమంత్రి ప్రారంభించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమంగా దశాబ్ద కాలంలో దేశ పరిస్థితులను సమూలంగా మార్చేసిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా సికింద్రాబాద్ ఎంజీ రోడ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన కిషన్ రెడ్డి అనంతరం పారడైజ్ కలాసిగూడ పార్క్ లైన్ రోడ్లో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలు కలిసి కిషన్ రెడ్డి రోడ్లు శుభ్రం చేశారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ ప్రధానమంత్రి దూరదృష్టి కారణంగా ఈ కార్యక్రమం విజయవంతమైందన్నారు. విస్తృత అవగాహన వల్ల ఊరు వాడ పరిశుభ్రమయ్యాయన్నారు. పరిసరాల పరిశుభ్రతతో గ్రామాల రూపురేఖలు మారాయన్నారు. స్వచ్ఛత విషయంలో ప్రజల సహకారం ఎంతో అవసరమని పిలుపునిచ్చారు. స్వచ్ఛత కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవడం శుభ పరిణామమని అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ ఆలోచనలు ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరారు.
స్వాతంత్రం తీసుకురావడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మన జాతిపిత మహాత్మా గాంధీ యొక్క జన్మదినోత్సవం దేశవ్యాప్తంగా భారత ప్రభుత్వము మహాత్మా గాంధీ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తా ఉన్నాము. సరిగ్గా 10 సంవత్సరాల క్రితము మన దేశానికి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి నరేంద్ర మోడీ గారు సరిగ్గా ఇదే రోజు స్వచ్ఛ భారత్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దేశంలో అన్ని రకాలుగా మన పరిసర ప్రాంతాలు స్వచ్ఛతగా ఉండాలి, మన మనస్సులు స్వచ్ఛతగా ఉండాలి, ఆ రకంగా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి. ఈరోజు మన దేశంలో అనేక రకాల అభివృద్ధి చెందినప్పటికీ కూడా స్వచ్ఛత విషయంలో ప్రజల భాగస్వామ్యం లేని కారణంగా, ప్రజల సహకారం అందని కారణంగా, ప్రజలు బాధ్యత తీసుకోని కారణంగా ప్రభుత్వం తరఫున పారిశుభ్ర కార్మికులు ఎంత పరిశుభ్రం చేసినప్పటికీ కూడా అది విజయవంతం కావటం లేదు. కాబట్టి ప్రజల భాగస్వాములు చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల క్రితము ప్రారంభించారు.